మన పని కాని దాంట్లో మనం ఎప్పుడు వేలు పెట్టకూడదు. ఇన్ని విషయాలు చెప్పిన యేసయ్య నువ్వు ఎప్పుడు వస్తావు తండ్రి అని అంటే యేసయ్య చెప్పలేదు. ఎందుకని? ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారో తెలుసండి, బయట కొంతమంది పాస్టర్ గారులు కానివ్వండి, నాకు దేవుడు ప్రకటన గ్రంథాన్ని వివరించమని చెప్పాడు, నాకు దేవుడు దానియేలు గ్రంథాన్ని వివరించమని చెప్పాడు, రాత్రి కల్లో కనబడి ఇదంతా లెక్కలు వేశాడు. ఆ లెక్కలన్నీ నేను రాత్రి ఒక పుస్తకం మీద రాసేసుకుని ఇవన్నీ లెక్కలేస్తే తేలింది ఏంటంటే యేసు ప్రభు సుమారుగా రమారమి 2050లో వచ్చేస్తాడు. అంటే 2049 వరకు మనం మారక్కర్లేదు. ఎందుకని? 50లో వస్తాడు కాబట్టి. అవునండి, చాలామంది ఇలా అడుగుతున్నారు కాబట్టి చెప్పేవాళ్ళు కూడా పెరిగిపోతున్నారు. 2050లో వస్తాడని ఒకడో, 30లో వస్తాడని ఒకడో, లేదంటే 25లో వస్తాడని ఒకడో. అప్పుడు చెప్పారు కదా 2007లో ఒకసారి, 2012లో ఒకసారి, ఇవన్నీ వస్తారని చెప్పారు కదా. ఇప్పుడు ప్రజలకు ఏం కావాలంటే వచ్చేంత వరకు నేను ఏ భక్తి చేయాలి అక్కర్లద్దు, వచ్చేంత వరకు నేను ఎలా సిద్ధపడాలి అక్కర్లద్దు, ఎప్పుడు వస్తాడో చెప్పండి, అప్పటికి రెడీ అయిపోయి ఉంటాను. చెప్పండి ఎప్పుడు వస్తారు? ఇప్పుడు మీరైనా అంతే కదా, అమ్మ రేపు పొద్దున్న మనందరం పలానా ఊరు వెళ్తున్నాం అని అంటే టైం ఎప్పుడో చెప్పండి. ఎప్పుడు? సరే నేను రెడీ వచ్చేస్తాను కదా, టైం ఎప్పుడో చెప్పండి. 8, 8, ఆ 8 అయితే 7:30, 10 అయితే పర్లేదు. మనం ప్రతి దాంట్లో ఏం అడుగుతున్నాం తెలుసా? టైం చెప్పండి, టైం చెప్పండి. ఈరోజు మనం ఇంకా కొత్త వ్యక్తులు కాబట్టి, మీరు ఇంకా దేవుళ్ళు ఎదిగిన కొత్త బిడ్డలు కాబట్టి, మీరు ఇంకా యేసుప్రభు రాకడ ఎప్పుడైనా టైం అని అడగరు. కానీ ముదిరిపోయిన బెండకాయలు ఉన్నాయి చూడండి, ఈ ముదిరిపోయిన వంకాయలు టెంకాయలు ఇవన్నీ ఏం చేస్తుంటారంటే యేసుప్రభు ఎప్పుడు వస్తా టైం చెప్పండి. ఆ టైం నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఇప్పటికీ రాలేదు. కాబట్టి టైం ఎప్పుడండి అని బయట చాలామంది పాస్టర్ గారిని అడుగుతుంటే వాళ్ళు కూడా ఇదేదో నేను పెద్ద స్పీకర్ని అయిపోతాను, ఫేమస్ అయిపోతానని కూర్చుని ఆ 2050లో వస్తాడమ్మా, 2070లో వస్తాడు, అప్పటి వరకు ఏం పర్లేదమ్మా అని చెప్తున్నారు. దానివల్ల ఉండే విశ్వాసులకు కూడా ఏమొస్తుందో తెలుసా? ధైర్యం వచ్చేస్తుంది. అయితే ఇప్పటి నుంచి అప్పటి వరకు తాగేస్తాను, 2029లో మారతాను అనుకుంటారు. అవునండి, మారదామంటే మనం ఉండాలి కదా. ఇప్పటి నుంచి అప్పటి వరకు చర్చికి రానండి, ఆ టైంలో వస్తానండి అనుకుంటారు. ఇప్పటి నుంచి అప్పటి వరకు పరిశుద్ధంగా ఉండనండి, ఆ టైంకి మారతాను. అందుకే యేసురావు ఏం చెప్పలేదు తెలుసా? టైం చెప్పలేదు. ఏమన్నాడు తెలుసా? దొంగలా వస్తానన్నాడు. ఒకవేళ మీ ఇంటికి వచ్చే దొంగ మీకు టైం చెప్పొస్తే యేసురావు కూడా టైం చెప్పొస్తాడు. ఎప్పుడైనా వస్తాడా దొంగ అలా టైం చెప్పి? టైం చెప్పొస్తాడు, దొంగతనానికి రాడు, దెబ్బలు తినడానికి వస్తాడు. అవునండి, యేసయ్య కూడా ఏమన్నాడు తెలుసా? నేను వచ్చేంత వరకు మీరు ఏం చేయండి తెలుసా? నేను ఎప్పుడు వస్తానో తెలీదు, ఆ టైంలో మీరు మెలకువ కలిగి ఉండాలి అన్నాడు. హల్లెలూయా చెప్పండి. ఆ టైంకి మనం ఎలా ఉండాలంట?
అది కావాలి మనకంతే. ఇంకా అంతకు మించి ఇంకెవరు ఏ మాటలు చెప్పినా మీరు నమ్మకండి, ఎందుకంటే అవి మోసపూరితమైన మాటలు. అంతకు మించి యేసు ప్రభు నాకు కల్లో చెప్పాడు రేపు వస్తాడంటే ఆయన లాగిపెట్టి ఒకటండి. ఎందుకంటే రేపు ఎల్లుండి వస్తే ఆడికింద చెప్తాడు యేసుప్రభు, మనకి చెప్తాడు కదా. అవునండి, కొంతమంది ఇలా అంటారు అలా అంటారు, ఎన్నో మాటలు చెప్పేసి దేవుళ్ళో నిలబడిన మనల్ని వంకర త్రోవల్లో నడిపించడానికి బయలుదేరుతున్నారు. వాళ్ళెవ్వరి మాటలు మనం ఏం చేయకూడదు, నమ్మకూడదు. అయితే ఇప్పుడు యేసు ప్రభు శిష్యులతో మాట్లాడుతూ అన్నాడు, ఏమన్నారంటే, జరుగుతున్న కాలాలను బట్టి బాబు మీరు వాటి కోసం తెలుసుకోవటం మీ పని కాదు అన్నాడు. ఇది మీ పని కాదు అన్నాడనంటే మీ పని ఇంకోటి ఉందనే కదా అర్థం.